హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి పంజాబీ డ్రెస్లో న్యూ మోడల్ వచ్చినాయండి. ఇది ఆషాఢం summer offer, summer cotton, pure cotton. ఇది స్పెషల్ డిస్కౌంట్ రేట్ పెట్టామండి. మన దగ్గర సైజ్ వచ్చేసరికి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. టాపు, చున్నీ, ప్లాజా ప్యాంటు, మొత్తం 3 పీస్ సెట్ అండి ఇది. కలర్స్ అన్ని డార్క్ కలర్స్ వస్తాయి. ప్రతి కలర్ హైలైట్గా ఉంటుంది. నెక్కలు మారుతాయండి ఇవి. దీని రేట్ వచ్చేసి 1150 రూపాయలు. మనకు ఆఫర్ రేట్ వచ్చిందండి ఇది కేవలం 590 రూపాయలు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ప్రతి సైజు ఉంటుందండి. Full dark colours. Rate మాత్రం చాలా వీలుగా ఉంది. క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ. థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం, ఫుల్ థ్రెడ్, ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వస్తుంది మొత్తం. నెక్ బట్ట రియన్ క్వాలిటీ వస్తుంది, హెవీ క్వాలిటీ మాట. ఇది ఒక ఐటమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ కూడా బాగుంటుంది. రియన్ క్వాలిటీ మీద సెల్ఫ్ డిజైన్. ఇది కూడా ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. ఈ రేట్లన్నీ మీకు ఫోటో పెడతాను, చూసుకోండి. ఇందులో కూడా కలర్స్ 4 కలర్స్ ఉన్నాయండి. క్వాలిటీ హెవీ క్వాలిటీ వస్తుంది. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ 4 సైజులు ఉంటుందండి ప్రతిదీ. M, L, XL, double XL. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. ప్రతి కలర్ బాగుంటుంది. నెక్కలు కూడా మారుతాయి. ఇది ఒక నెక్, ఇది ఒక నెక్, అలా నెక్కలు మారుతాయి. రేట్ కూడా ప్రతిదానికి రేటు దీని మీద ట్యాగ్ మీద ఉంటుంది. నెక్స్ట్ మగ్గం వర్క్ వచ్చిందండి. ఐటమ్ బాగుంటుంది. ఇవన్నీ మీకు ఫోటోలు తీసి పెడతాను. ఇది హెవీ క్వాలిటీ, షోరూమ్ టేస్ట్ అండి ఇది. షోరూంలో 2300 అమ్ముతున్నారు. రేటు నేను ఫోటోలు పెడతాను. ప్రతిదానికి ఒక్కొక్కటి ఒక్కో రేటు ఉంటుంది. మొత్తం ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్, మగ్గం వర్క్ వస్తుంది. క్వాలిటీ మాత్రం హెవీగా ఉంటుంది. ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి. ఇందులో 4XL, 5XL, 6XL, 4, 5, 6 వరకు ఉంటుందండి. 3XL కాడి నుంచి ఉంటాయి. ఇవి కూడా కలర్స్ బాగున్నాయి. 5 కలర్స్ వచ్చినాయి. చాలా సరుకు వచ్చిందండి. ఐటమ్ ఒకటి ఒక మోడల్.
మొత్తం టిష్యూ పట్టు మీద వస్తుందండి బట్ట. చున్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. హెవీ వర్క్ మాట అండి. బట్ట హెవీ క్వాలిటీ వస్తుంది. చున్నీ కూడా బాగా ఇస్తారన్నమాట. ఇందులో ఐదు కలర్స్ వచ్చినాయి. 3XL, 4XL, 5XL, 6XL. Quality చాలా బాగుంటుందండి. ఇందులో కూడా నాలుగు కలర్స్, ఐదు కలర్స్ వచ్చినాయి. నాలుగు కలర్స్ అండి. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. అలా ప్రతిదీ ఇది డిఫరెంట్ షేడ్. ప్రతి షేడ్ హైలైట్గా ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇది బాగుంటుంది ఐటమ్. ఈ చున్నీ వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది ప్రతిదానికి. ప్యాంటు కాంట్రాస్ట్ అని ఇస్తాడండి. పైన అక్క ఏదైతే వస్తుందో అది ప్యాంటు చున్నీ వస్తుంది. ఇది మోడల్ చాలా హైలైట్గా ఉంది. అలా ప్రతిదీ ఆఫర్ రేట్ ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అండి.